ఈ ఆవులను ఎందుకు విడిచిపెడుతారో తెలియదు కానీ అట్లనే విడిచిపెడుతున్నారు. నాకు కోసింది పంపించిన కడుపుతోటి ఉన్నది ఆవు, తినబెట్టని పంపించిన ఆడనే తింటుంది. పైకేం చేయొద్దు కదా, దయ చూపించింది బేస్తారం పూట. నేను పంపించింది ఎంత అవుతుంది కానీ మనసుకు అనిపించింది పంపించాలని. ఆ తల్లికి నేను కడుపు నిండా పెట్టగలుగుతానా? ఆశీర్వాదం ఇస్తే చాలు. ఆ లోయలో పెడితే తింటుంది, కడుపుతోటి ఉన్నది. నిజంగా ఎందుకు ఇట్లా తయారైనారు మనుషులు అర్థం కావట్లేదు. మరి చెట్లు ఉన్నాయి, చెట్లు తింటలేదు. చెట్లు తినాలి కదా అసలు, చెట్లు కూడా తినదు. గేట్ల కాడని కడుతుంది, ఏమన్నా పెడితే తింటుంది, లేకపోతే వెళ్ళిపోతుంది. గోమాత బేస్తారం రాజు పెట్టగలిగేంత ఉండదు మనకు. ఈ చుట్టుముట్టు చెట్లు ఉన్నాయి మరి నమ్మలొచ్చు, ఎందుకో ఏమో మరి తింటలేదు. ఆమె ఆనందం ఏందో. కీర పంపించిన తిన్నది, మళ్ళీ ఇంకా చూస్తుంది. ఆమె కడుపు సరిపోతుందా? చల్లని తల్లి పెట్టగలిగేంత నాకు నా కడుపు నిండా పెట్టేటంత అంతే కోరుకోవడం తప్పించి ఏం లేదు. పెట్టాలని కోరిక. విడిచిపెట్టిన ఆవులు అంటారు మరి, కడుపుతోటి ఉన్న ఆవులను కూడా విడిచిపెడతారా? అది అర్థమవుతలేదు. సాయంత్రం మళ్ళీ ఎక్కడికి పోతాయో తెలియదు. కరెక్ట్ ఐదు గంటలకు మళ్ళీ లైన్ కడతాయి, ఎటు పోతాయేమో.
కిందకేస్తే వలిగిపోతాయి అనేసి ఆమెతో పంపించిన, పెడితే తిన్నది.